జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని రోజుల నుంచి వరుసగా వాళ్ళ పార్టీ నాయకులతో సమావేశం అవుతూ ఉన్నారు, వాళ్ళ పార్టీ నాయకులతో డిస్కషన్ చేస్తూ ఉన్నారు. మనం మంచి చేశాం, ఇదేదో ఎన్నికల ఫలితాలు శకుని పాచికల్లాగా ఉన్నాయి, ఎవరు ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, డెఫినెట్లీ మళ్ళీ ప్రజల విశ్వాసాన్ని చూరగొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, సో ఫైట్ చేయండి, కార్యకర్తలకు అండగా ఉండండి, ప్రజలకు అండగా ఉండండి, నేను కూడా వస్తున్నా ఫీల్డ్లోకి, మీరు కూడా అందరికీ భరోసా ఇవ్వండి, చాలా వయసు ఉంది, చాలా టైం ఉంది, బ్రహ్మాండంగా ఫైట్ చేసేంత సత్తువ ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులందరికీ చెబుతూ వస్తూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్ ఏంది అంటే, ఎన్నికల కంటే ముందు, పోలింగ్ జరిగే కంటే ముందు, ఎన్నికల కోడ్ వచ్చే కంటే ముందు కూడా పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడుతూ అదిగో ఇలా చెప్పండి, అలా చెప్పండి, ఇలా చేసాము, అలా చేసామని చెప్పి వాళ్ళకి చెబుతూ వస్తూ వచ్చారు. సో మీరు వెళ్ళి కింద నెక్స్ట్ లెవెల్కు కనెక్ట్ అవ్వండి అని జగన్మోహన్ రెడ్డి గారు నాయకులకు చెప్పారు. నాయకులు కింద వరకు వచ్చి కనెక్ట్ అవ్వాలి అని ఇప్పుడు కూడా కొన్ని రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నాయకులకు చెబుతూ ఉన్నారు, ధైర్యంగా ఉండండి, వెళ్ళండి, కార్యకర్తలకు అండగా ఉండండి, సో అండ్ సో అని చెప్పి చెబుతూ ఉన్నారు చెబుతూ ఉన్నారు. దానికి తగ్గట్టు ఎక్కడైనా కనుక సోషల్ మీడియాలో సంబంధించిన వాళ్ళకు, పార్టీ వాళ్ళకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాళ్ళకు అండగా ఉండడం కోసం ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక కమిటీ కూడా వేశారు. సో ఇప్పుడు పార్టీలో ఓడిపోయిన నాయకులు కానీ, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులు కానీ, ఇప్పుడు జగన్ గారి నాయకులకి ఎట్లయితే చెప్పారో ఈ నాయకులకు వచ్చి నెక్స్ట్ లెవెల్ క్యాడర్తో ఎక్కడైనా సమావేశమయ్యారా? సమావేశమై కింది స్థాయి వరకు కనుక ధైర్యంగా మళ్ళీ ఫైట్ చేయండి అని చెప్పి కార్యకర్తలకు ఎక్కడైనా చెప్పారా? ఈ కనెక్టివిటీ లేదు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు కార్యకర్తలను కింద వాళ్ళను పట్టించుకోలేదనేదే వీళ్ళ మీద ఉన్న కంప్లైంట్. ప్రతి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా కార్యకర్తలతో కనెక్టివిటీ అయి పట్టించుకోలేదుగా. జగన్ గారి తర్వాత లీడర్షిప్ ఉంది, ఆ తర్వాత లీడర్షిప్ కింద వరకు లేయర్స్ అనేటివి ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే పని చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో ఓడిపోయి తీవ్రంగా దాడులు జరిగి కార్యకర్తలు ఒక రకమైనటువంటి భయాందోళనలో, భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఉన్నప్పుడు కూడా, ఒక రకమైన అభద్రతా భావానికి గురయ్యేటప్పుడు కూడా ఈ నాయకులు అనబడే వాళ్ళు ఎవరైతే ఉంటారో జగన్ తర్వాత లీడర్షిప్, వీళ్ళు ఎక్కడే కూడా కింది స్థాయి వాళ్ళ కింది స్థాయి నాయకులకు కార్యకర్త కార్యకర్తలతో కనెక్టివిటీ లేకుండా పోతూ ఉంది. మళ్ళీ అదే తప్పే రిపీట్ అవుతున్నట్లేదు. వీళ్ళు కూడా సమావేశాలు పెట్టాలి కదా, వీళ్ళు కూడా వెళ్ళి కాన్స్టిట్యున్సీలో మండల స్థాయి నాయకులను పిలిపించుకొని మాట్లాడాలి కదా. మాట్లాడి వాళ్ళకు ఇప్పుడు జగన్ గారి నాయకులకు ఎంత ధైర్యం చెబుతారో ఆ నాయకులు తర్వాత లీడర్షిప్ కానీ అదే ధైర్యం చెప్పాలి కదా.
అప్పు అప్పుడు ఇదే మిస్టేక్, ఇప్పుడు ఇదే మిస్టేక్. ఎక్కడ ఎవరెక్కడ ధైర్యం చెప్తున్నారు, ఎవరెక్కడ ఏదో ట్విట్టర్లలో కొన్ని పోస్టులు పెడుతూ ఉన్నారు. ఏం తప్పు చేశాము, తలెత్తుకొని నిలబడదాం, తలెత్తుకొని ప్రజల తరపున ఫైట్ చేద్దాం. ఫస్ట్ ఇప్పుడు వాళ్ళు ఓడిపోయిన తర్వాత తీవ్రమైన దాడులు జరుగుతూ ఉన్నప్పుడు, కార్యకర్తలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతూ ఉన్నప్పుడు ఇటువంటి కష్టకాలాల్లో కదా వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. ఇటువంటి కష్టకాలాల్లో ధైర్యం ఇవ్వకుండా కొందరు ఎక్కడున్నారో కూడా తెలియట్లే. మరి నాయకులు అనబడే వాళ్ళు ఈ విధంగా స్కిప్ అయిపోతే మరి పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు ధైర్యం ఎవరు ఇవ్వాలి? జగన్ గారు డైరెక్ట్గా కార్యకర్తలకు ధైర్యం ఇచ్చే మాటలు చెప్పగలుగుతారు. ప్లస్ జగన్ గారి నుంచి నెక్స్ట్ ఏమంటారు ఒక లీడర్షిప్ అయితే కనెక్టివిటీ ఉంది. ఈ క్యాడర్ కింద స్థాయి కార్యకర్త వరకు ఎవరు కనెక్ట్ అవ్వాలి? ఆ కనెక్టివిటీనే మిస్ అయిపోతుంది ప్రతిసారి, ఆ కనెక్టివిటీనే మిస్ అయిపోతుంది. అది బాధ్యతగా ఫీల్ అవ్వాల్సిన వాళ్ళు ఆ బాధ్యత తీసుకోవట్లేదు కదా. అధికారంలో ఉన్నప్పుడు అదే పరిస్థితి, ఇప్పుడు అదే పరిస్థితి. జగన్ గారు చెబుతూ ఉన్నారు, అంతవరకు బాగానే ఉంది. మరి తర్వాత లీడర్షిప్ నెక్స్ట్ ద్వితీయ శ్రేణి లీడర్షిప్ ప్లస్ క్యాడర్తో కనెక్టివిటీ కాకుండా ఎడ కుదురుతుంది? ఎక్కడ సమావేశాలు పడుతూ ఉన్నారు? జగన్ గారితో సమావేశానికి పోతున్నారు, వస్తున్నారు, ఇంక అంతే. వీళ్ళు అదే పని చేయాలి కదా, కానీ చేయడం లేదు. సరే చూద్దాం. ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకునే నిర్ణయాలను బట్టి వాళ్ళు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎంత స్ట్రాంగ్గా నిలబడగలుగుతారు అన్న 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 విషయం అయితే ఆధారపడి ఉంటుంది. జగన్ గారు ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అండ్ వైసీపీ నాయకులు ఎక్కడికక్కడ ఎంతవరకు యాక్టివ్ అవుతారు, ఈ అన్ని విషయాలు తేలితే మరింత క్లియర్ కట్గా క్రిస్టల్ క్రిస్టల్ క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుందేమో వైసీపీ ఎంత వేగంగా పుంజుకోగలుగుతుంది అని.